రాష్ట్రాభివృద్ధికి కూటమి విజయం అవసరమని విశాఖ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు స్పష్టం చేశారు. విశాఖ తూర్పు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా 18వ వార్డులో అప్పుగారు వద్ద టీడీపీ కార్పొరేటర్ గొలగాని మంగవేణితో కలిసి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజలతో కలిసి డాన్స్ వేశారు. ఈ ఎన్నికలలో లోక్సభతో పాటు శాసనసభ నియోజకవర్గాలను తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఎన్డీఏ కూటమి జూన్ 4వ తేదీ ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమని అన్నారు. మందు, బిర్యానీ, టోకెన్లు, చీరలు, స్వీట్లు పంచడం వల్ల ఓట్లు పడవని ఎద్దేవా చేశారు. జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు తమ సొంత ఖర్చుతో తూర్పు నియోజకవర్గంలో ప్రచారం నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. ఎంత డబ్బులు ఇచ్చినా తనకు వచ్చిన ప్రజాదరణ తన ప్రత్యర్థికి ఉండదని స్పష్టం చేశారు. వెలగపూడి పర్యటనలో భారీ సంఖ్యలో కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
అరెరే యముడికి నే మొగుడినిరా, మనసు గల మనిషినిరా, శివుడి వలె తాండవమే ఆడగల నటుడినిరా.
18వ డివిజన్ అప్పుగారు ప్రాంతంలో 18వ వార్డు కార్పొరేటర్ గొలగాని మంగవేణి పోలారావు గారు, బీజేపీ నాయకురాలు ఉమ్మిడి సుజాత గారు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు బీజేపీ నాయకులు అప్పారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ప్రాంతంలో ప్రజల స్పందన చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ప్రధానిగా నరేంద్ర మోడీ గారిని, అదే రకంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ప్రజలు ఎప్పుడు వచ్చుద్దా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మేము ఇప్పుడు తిరిగినప్పుడు మీరందరూ కూడా చూశారు, చాలా బ్రహ్మాండంగా ప్రజాదరణ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్డీఏ కూటమి జూన్ 4వ తారీఖున విజయడంకా భోగించి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం. అదే రకంగా తూర్పు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, ఆ షిరిడి సాయినాథుని చల్లని ఆశీస్సులతో తప్పకుండా కూడా నేను విజయం సాధిస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
18వ వార్డులో చిన్న పండగ వాతావరణం అయితే నెలకొంది. మా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు 18వ వార్డుకు చేరుకొని ఎమ్మెల్యే గారికి స్వాగతం పలకడం జరిగింది. భారీ ఎత్తుగా జనాలు కూడా రావడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. మా ప్రభుత్వం మళ్ళీ వస్తుందని మేము నమ్మకంతో ముందుకు వెళ్తున్నాము. మా ఎమ్మెల్యే గారికి కూడా 1,00,000 మెజార్టీతో గెలిపించుకుంటామని కోరుకుంటున్నాం. అందరం కూడా ఈరోజు భర్త గారు కూడా రావడం జరిగింది. అతనికి వేరే పనుండి వెళ్ళిపోవడం జరిగింది. అందరూ కూడా చాలా హుషారుగా ముందుకు సాగుతున్నాము. మళ్ళీ 19వ తారీఖు మాది నామినేషన్ కూడా ఎంతే ఉత్సాహంగా పాల్గొంటామని కోరుకుంటున్నాను.
తాకట్టు పెట్టేసిన ఈ దుశ్చర్యను ఇంకా అసలు సహించరు. ప్రజలకు అన్నీ తెలిసిపోతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా చాలా పవర్ఫుల్గా ఉంది. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా విజయకేతనం ఎగురవేస్తారు. అలాగే మా ప్రాంతంలో వెలగపూడి రామకృష్ణ గారికి తిరుగులేదు. ఎన్ని దుశ్శక్తులు వచ్చినా, ఎన్ని నాటకీతలు చోటు చేసుకున్నా ఈ తెలుగుదేశానికి కానీ రామకృష్ణ గారికి కానీ విజయము తథ్యము.
భారతీయ జనతా పార్టీ మహిళా అధ్యక్షురాలు, ఎన్డీఏ కూటమి తరఫున ఈ తెలుగుదేశం మా ఉమ్మడి అభ్యర్థి శ్రీ వెలగపూడి రామకృష్ణ బాబు గారి క్యాంపెయినింగ్ లో పాల్గొనడం జరిగింది. భరత్ గారు కూడా పాల్గొని వేరే మీటింగ్ ఉండడం వల్ల వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ లోనే వెలగపూడి రామకృష్ణ బాబు గారికి అత్యధిక మెజారిటీ ఏకైక నియోజకవర్గంగా వస్తదని మేమైతే గంటాపదంగా చెప్తున్నాము. ఎందుకంటే ఆయన ప్రజల మనిషి, ప్రజల నాయకుడు, పేదల నాయకుడు, పేదల గుండెల్లో శ్రీరాముడు ఎలాగా ఆంజనేయ స్వామి గుండెల్లో ఉంటారో అలాగా వెలగపూడి రామకృష్ణ బాబు గారు పేదల మనసులో ఒక చిత్రపటం అయితే ముద్రించుకొని ఉన్నారు. ఆయన విజయం అయితే తథ్యం. ఎన్డీఏ కూటమిలో ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు అయితే సీఎం అయితే ముఖ్యమంత్రిగా మేమైతే మాత్రం 2 నెలలలో చూపించబోతున్నాం. అయితే ఆంధ్ర ప్రజలు మాత్రం అత్యధిక మెజారిటీతో ఘన విజయాన్ని అయితే చేకూరుస్తారని.